Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ ఆర్కే సార్. ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా అంగన్వాడీ నోటిఫికేషన్స్ అయితే విడుదల కావడం జరుగుతుంది. So Ministry of Women and Child Development ministry నుండి మనకైతే ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ప్రస్తుతం మనకి ఒక జిల్లాకు సంబంధించినటువంటి వివరాలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. వీటికి ఎలాంటి పరీక్ష ఉండదు, ఎలాంటి ఫీ కూడా ఉండదు. పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతం ఉంటుంది. అర్హత ఏడవ తరగతి పాస్, పదవ తరగతి పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా కేవలం మహిళలకు మాత్రమే అర్హత ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా వివాహమైనటువంటి మహిళలకు మాత్రమే. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేయడానికి ట్రై చేయండి. సో అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన బెల్ పైన క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అది సెలెక్ట్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనకి శ్రీకాకుళం జిల్లా నుంచి విడుదల కావడం జరిగింది. ఓకేనా? అంగన్వాడీ పోస్టుల భర్తీకి చర్యలు ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఐదవ తారీఖు వరకు కూడా దరఖాస్తుల స్వీకరణ. ఓకేనా? అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకుల పోస్టుల భర్తీకి ప్రభుత్వము అనుమతి ఇవ్వడం జరిగింది. జిల్లాలోని పద్దెనిమిది ప్రాజెక్టుల పరిధిలో నాలుగు వేల ఒక వంద తొంభై రెండు అంగన్వాడీ కేంద్రాలు, వీటి పరిధిలో ఏడు వందల ఎనభై తొమ్మిది మినీ కేంద్రాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతము కార్యకర్తలు వచ్చేసి డెబ్బై రెండు, సహాయకులు రెండు వందల ఒకటి, మినీ కేంద్రాల్లో సహాయకులు పదిహేను ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా మనకు తెలియజేశారు. అయితే అర్హులైనటువంటి ఇక్కడ మనం చూసినట్లయితే కార్యకర్తలకు టెన్త్ ఉండాలి, సహాయకులకు ఏడవ తరగతి ఉంటే సరిపోతుంది, పాస్ అయి ఉండాలి. ఓకేనా? సో పదిహేను ఈ విధంగా అయితే ఖాళీలు ఉన్నాయి. అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవై ఆరు నుంచి వచ్చే నెల ఐదవ తారీఖులోగా తారీఖులోగా ఆయా ప్రాజెక్టుల పరిధిలో ఉన్నటువంటి సిడిపిఓలకు దరఖాస్తులు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఐసిడిఎస్ ఏడిపి రాధాకృష్ణ గారు ఈ సందర్భంగా తెలియజేశారు. జూలై ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి. వయసుతో పాటు పదహ పదవ తరగతి విద్యార్హత కలిగిన వారు అర్హులు. నెక్స్ట్ ఏడవ తరగతి విద్యార్హత ఉన్నవారు సహాయకుల ఉద్యోగాలకు దరఖాస్తులు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. సో మనకిది పదివేల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు కూడా శాలరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఎవరు అప్లై చేయాలంటే వివాహితులు, ఓకేనా, వివాహమైనటువంటి మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేయాలి. నెక్స్ట్ ఎవరైనా వీడోస్ ఉంటారు కదా ఫ్రెండ్స్, వితంతువులు, వారు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఒంటరి మహిళలు కూడా ఉంటారు కదా, సో వివాహం లేనటువంటి మహిళలు అంటే ఏజ్డ్ ఏజ్ అయి ఉండి వివాహం జరగకుండా ఉంటారు కదా, సో వితంతువులు, మ్యారేజ్డ్ మెన్స్ అండ్ ఒంటరి మహిళలు వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి చాలా చాలా ముఖ్యమైన అప్డేట్. సో మీరు డైరెక్ట్గా మీ యొక్క ఐసిడిఎస్ సెంటర్ అంటే అంగన్వాడీ అంగన్వాడీ ఏదైతే ఉంటుందో సిడిపిఓలకు మీ యొక్క దరఖాస్తులను అయితే సమర్పించాలి ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరైతే అప్లై చేయండి. సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. ఓకే, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you friends, thank you for your time. Have a nice day. Bye.